హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి అండి స్వీట్ అండి. అది కూడా సేమియాతో చేశాను. సేమియాతో చేసిన లడ్డు అది ఎలా చేయండో చూపిస్తాను. ముందుగా పెనం పెట్టుకొని దానిలో కొంచెం వన్ స్పూన్ నెయ్యి వేసానండి. దానిలో మనము సన్నని సేమియా అండి, ఇది కునాఫా స్వీట్ చేస్తారు చూడండి, దానిలో యూజ్ చేసే సేమియా అది వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంది. దోరగా అంటే సన్నని మంట మీద లైట్గా ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ రావాలి. స్లోగా కుక్ చేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే అడుగంటుతుంది అండి. తర్వాత దీనిలో milk maid వేసానండి. milk maid టూ స్పూన్ దాకా వేసుకోవచ్చు, మీ ఇష్టం, వన్ స్పూన్ అయినా ఓకే. ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలండి. కలుపుకొని పక్కన తీసేసుకోవాలి. దీనిలోకి నేను పిస్తా తీసుకున్నానండి, పిస్తా పౌడరు. పిస్తాను పొడి చేసుకున్నాను. దానిలో కొంచెం షుగర్ పోయేసి మిక్స్ పట్టుకున్నాను. దీన్ని ఈ వేయించిన సేమియాలో వేసేసుకొని లేకుండా నీట్గా కలుపుకోవాలండి. తర్వాత దీన్ని లడ్డూలు ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంది. ఇలా చేసి ఇలా అన్నీ మిగతావన్నీ ఇలాగే చేసుకోవాలి. చేసుకున్నాక దీనిలోకి నేను పిస్తా పౌడరు వేసానండి, కోటింగ్ లాగా ఇలా వేసేసుకొని ఇదంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి.
చార్జర్ తెచ్చేయండి. డైనింగ్.
ఇలా ఇలా అనుకుంటే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది, కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంతే అండి సేమియాతో చేసిన లడ్డూలు, పిస్తా లడ్డూలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe my channel. Thank you. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్.